ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన డబ్బులు ఖర్చు కాని తేలికైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, చదువుకునేవారు, చదువుకుంటున్నవారు, ఉద్యోగ అన్వేషణలో ఉన్నవారు రెగ్యులర్గా అడుగుతున్న విషయం ఏంటంటే, మాకు మా పిల్లలకి చదువులో సరిగ్గా శ్రద్ధ ఉండడం లేదు, అలాగే వివాహ జీవితంలో సరిగా పెళ్లి చేసుకున్నాము, ఫస్ట్ బాగానే ఉన్నాము, ఎవరో ఒకరి వల్ల గొడవలు పడుతూనే ఉంటున్నాం, మాకు దాంపత్య జీవితం కూడా సరిగా ఉండడం లేదు, అలాగే స్నేహితులు మమ్మల్ని వ్యాపారం పేరుతోనూ ఇక్కడ మాట అక్కడ చెప్పటం, మమ్మల్ని మోసం చేయడం జరిగింది. చాలామందికి మేము డబ్బులు ఇచ్చాము, వారు మాకు తిరిగి ఇవ్వడం లేదు, డబ్బులు తీసుకునేటప్పుడు మాకు మాటలు చెప్పారు, కొంతమంది మేము బ్యాంకుల్లో బంగారాన్ని కుదవ పెట్టాము, విడిపించుకోలేకపోతున్నాము అని చాలామంది మెయిల్స్లో, కామెంట్స్లో అడగడం జరిగింది. అసలు ఎందుకు జరుగుతాయి అలాంటివి? అలాగే మోసపోతున్నాము, సమస్యలతో సతమతమవుతున్నాము. ఈ సమస్యలన్నిటికి కారణం మన జాతకంలో గురుగ్రహం అనుకూలంగా లేకపోవడం. అంటే గురుగ్రహం అనుకూలంగా లేకపోవడం అంటే గురు భగవానుడు మన జాతకరీత్యా మన జాతకంలో బలంగా లేకపోవడం. గురుబలం లేకపోవడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటాం. ఇప్పుడు మనం చాలా తేలికైన గురుబలం పెరగడానికి ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేసేవారు నెలసరి ఉంటే చేయమాకండి. అలాగే ఈ ఉపాయం చేస్తున్న రోజు అంటే ఆ టైంలో నెలసరి ఉంటే చేయమాకండి. ఎవరన్నా కుటుంబ సభ్యులు మరణించి కర్మలు అవ్వకుండా ఉంటే చేయమాకండి, తర్వాత చేసుకోవచ్చు. అంటే చిన్న కర్మ పెద్ద కర్మ అయిపోయిన తర్వాత మీరు చేసుకోవచ్చు. నేను ఏదైనా నియమ నిబంధనలు ఉంటే ఉపాయంలోనే చెప్తాను. ఏమీ చెప్పలేదు అంటే ఎటువంటి నియమ నిబంధనలు లేవని అర్థం. ఇవి చాలా తేలికైన అందరూ ఆచరించగలిగే ఉపాయాలు. పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నమ్మకం లేని వారు పొరపాటున వీటిని చేయమాకండి. అలాగే చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతున్నారు అనేక రకాల సమస్యలు. నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లో చాలా ఉన్నాయి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మీరు చేస్తున్నప్పుడు మీకు చేయగలుగుతామన్నప్పుడు చేయండి. మీకు వీడియో అర్థమైతేనే చేయండి. అర్థం కాకపోతే ఏ ఉపాయాన్ని కూడా చేయవద్దు. మీ మనసు దాన్ని తీసుకోలేని, అంటే ఆ ఉపాయాన్ని మీకు నేను ఒకటికి రెండు సార్లు చూసినా నాకు అర్థం కాలేదు అనేవారు అసలు ఉపాయాన్ని చేయవద్దు. ఎందుకంటే మీకు అర్థమైన ఉపాయాన్ని మాత్రమే చేయండి. ఇప్పుడు ఈ ఉపాయం కూడా చాలా తేలికైంది. ఈ ఉపాయానికి పసుపు కావాలి, అలాగే తెల్లటి దారం కావాలి. మనం సిల్క్ దారం వాడవచ్చు, అలాగే లేదా మామూలు కాటన్ దారం అయినా వాడవచ్చు. పార్సిల్కి వాడతాం కదా, ఆ దారాన్ని అంటే తెల్లటి దారం వాడుతూ ఉంటాం కదా, దాన్నైనా వాడవచ్చు. లేదు కొత్తటి క్లాత్ ముక్కైనా మనం వాడవచ్చు. ఈ ఉపాయానికి ఏం చేయాలంటే ఒక గురువారం రోజున ఈ ఉపాయం చేయాలి. మీరు తెల్లటిది మాత్రమే తీసుకోండి. మీరు ఎంత ఎత్తు ఉన్నారో అంత ఎత్తు దారాన్ని తీసుకోండి. తీసుకొని దానిని మొత్తం దారాన్ని చక్కగా పసుపు నీళ్ళలో కలిపి ఈ దారాన్ని పసుపులో వేసి కలపండి. మొత్తం దారానికి రాయండి. దారాన్ని రాసిన తర్వాత మీ ఇష్టదైవం ముందు కానీ మీ కులదైవం ముందు కానీ దీపారాధన చేయండి. దీపారాధన మీరు దేంతో చేస్తారు? ఆవు నెయ్యితో చేయండి. ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ప్రమిదలు కానీ ఇవన్నీ ఇప్పుడు నేను ఇందుట్లో ఏది వాడినా పర్వాలేదని చెప్తున్నాను. ఏదైనా స్పెసిఫిక్గా ఫలాంది వాడాలి అని చెప్పినప్పుడు మాత్రమే మీరు వాడండి. మీరు ఏ ప్రమిదైనా వాడవచ్చు. దీపారాధన చేసి మీరు పువ్వులు సమర్పించి మీరు ఈ దారాన్ని మీ చేత్తో కుడి చేతిలో ఇలా పట్టుకొని మీరు ఒక 5 నిమిషాల సేపు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించండి. మీకు ఎన్నిసార్లు జపించాలని చెప్తున్నాను, 5 నిమిషాల టైం మనసులో అనుకోండి ఓం నమో నారాయణాయ నమః అని. మీరు ఆ మంత్రం జపించి 5 నిమిషాలు తక్కువ కాకుండా చేయండి. 5 నిమిషాల కంటే ఎక్కువ మీరు ఓపికంటే ఎక్కువైనా చేయండి. తర్వాత ఈ దారాన్ని మీ కుడి చేతికి, ఆడవారైనా మగవారైనా సరే మీ కుడి చేతి మణికట్టుకి కట్టుకోండి. ఈ దారాన్ని ప్రతి గురువారం మార్చుతూ ఉండాలి. ఈ గురువారం కట్టుకున్నారనుకోండి, మళ్ళీ వచ్చే గురువారం తీసేసి మార్చుకుంటూ ఉండండి. మీ అంత ఎత్తు ఉండాలి దారం. అలాగే మీరు ప్రతి గురువారం కూడా ఇలాగే చేయాలి. ఇలా చేస్తూ మార్చుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మరి తీసిన దారాన్ని ఏం చేయాలి? ఎవరు తొక్కని ప్రదేశంలో పారవేయవచ్చు, లేదా ఏదైనా చెట్టు మొదల్లో మీరు పారవేయండి. పారే నీళ్ళుంటే నీళ్ళలో పారవేయండి. కానీ తొక్కే ప్రదేశంలో మాత్రం పారవేయమాక. ఎందుకంటే తొక్కే ప్రదేశంలో వేస్తే మీకు ఎటువంటి ఫలితాలు రావు. ఇంకొకటి, ఈ ఉపాయంతో పాటు ప్రతి వారు కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, మీరు 21 రోజుల పాటు పిండి దీపాన్ని వెలిగించండి. 2 ఒత్తులు వేసి పిండి దీపాన్ని వెలిగించండి. ఫస్ట్ గురువారం చేశారనుకోండి, గురువారం నుంచి ఒక 21 రోజులు. ఈ మధ్యలో నెలసరి వచ్చిందంటే ఆడవారు ఆ నెలసరి టయాన్ని గ్యాప్ ఇచ్చి తర్వాత గురువారం అని చేసుకోవచ్చు. ఈ గురువారం స్టార్ట్ చేస్తే మళ్ళీ గురువారం, ఆ రెండో గురువారం, మూడో గురువారం అలా మధ్యలో నెలసరి వచ్చినప్పుడు ఆపండి. మగవారు కంటిన్యూ చేసుకోవచ్చు. పిండి దీపం అంటే మన వరి పిండితో కానీ, అలాగే గోధుమ పిండితో కానీ, శనగపిండితో కానీ, మీరు ఏ పిండి అవైలబిలిటీ ఉంటే ఆ పిండితో దీపారాధన అంటే మామూలుగా ప్రమిది చేసి దాంట్లో 2 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. అలా ఒక 21 రోజులు కంటిన్యూ చేయండి. ఆడవారు నెలసరి టైము బాగా గుర్తుంచుకోండి. ఆడవారు నెలసరి టైము వచ్చిన తర్వాత అంటే 5 రోజుల తర్వాత 6వ రోజు గురువారం వస్తే ఆ రోజు నుంచి కంటిన్యూ చేయండి. అలా కాకుండా కంటిన్యూ చేసిన తర్వాత ఈ దీపం వెలిగించిన తర్వాత 15వ రోజుకో 20 అంటే ఆ 10వ రోజుకో నెలసరి వస్తే ఆ నెలసరి 5 రోజులు ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేయండి ఈ దీపారాధన పాయింట్. మగవారు మాత్రం కంటిన్యూ చేసుకోండి. మేము ఎక్కడికైనా ఊరు వెళ్ళామని అక్కడ చేసుకోవచ్చా? మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ 21 రోజుల దీపారాధన మాత్రం కంటిన్యూ చేయాలి. ఈ ఉపాయం చేస్తూ ఈ 21 రోజుల దీపారాధన కూడా చేయండి. ఇలా చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు త్వరగా రావడానికి అంటే త్వర త్వరగా ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు బయటపడతారు. ఇది డబ్బు ఖర్చు అయ్యేది కాదు. మన ఇంట్లో ఉండే వస్తువులే ప్రయత్నపూర్వకంగా చేయండి. చాలామంది అంటుంటారు ఏంటంటే మాకు కష్టమండి, ఇబ్బందులండి ఇలా చెప్తూ ఉంటారు. ఇబ్బందులు పడేవారు పొరపాటు చేయమాకండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.